హాయ్ అండి, welcome back to my channel Satya Pithapuram ammayi. ఇవాళ అయితే శారీని ప్రీప్లీట్ చేసుకుంటున్నాను. ఇది సాటర్డే అనుకుంటా, సాటర్డే సండే వచ్చేసి ఫంక్షన్కి వెళ్తాము, లేదంటే ఎప్పుడైనా ఆ టెంపుల్కి వెళ్ళేటప్పుడు కట్టుకోవడానికి కూడా. ఇది కొంచెం లెంత్ తక్కువ ఉండింది, అప్పుడు ప్లీట్స్ తక్కువ వస్తుంది అనమాట. ప్లీట్స్ తక్కువ వచ్చాయనుకోండి మనకి నడవడానికి కొంచెం కంఫర్ట్ అనిపించదు, ప్లీట్స్ ఉంటే బాగుంటుంది కూడా. ఇంకా దాన్ని అయితే ఈరోజు బ్లౌజ్ అటాచ్ చేసి కుడదాము, అలాగే ప్రీప్లీట్ చేసుకుందామని దీన్ని పెట్టుకుంటున్నాను. ఏదైనా మనకి ఫంక్షన్కి వెళ్ళినా టెంపుల్కి వెళ్ళినా మనకి ఇంకా ఇన్స్టెంట్గా మనం జస్ట్ 2 మినిట్స్లో కట్టేసుకోవచ్చు. రేపు ఫంక్షన్కి వెళ్తాననే కాదు. సో నేను ఇంకా దీన్ని అయితే శారీని రెడీ చేసుకుంటున్నాను. నాకు ఇష్టమైన శారీ అనమాట. ఇది కొని కూడా 1 ఇయర్ అయిపోయింది, ఒక్కసారి కట్టాను అంతే, ఇంక మళ్ళీ దీన్ని కట్టలేదు. అందుకే దీన్ని ఈరోజు తీసాను బయటికి. కాంట్రాస్ట్ బ్లౌజు రెడ్ వచ్చి ఈ కలర్ చాలా బాగుంటుంది, ఇది చాలా బాగుంటుంది, ఎవరికైనా బాగుంటుంది అనమాట. ఈ కలర్ అయితేనే నాకు చాలా ఇష్టం. ఇంకా 1 ఇయర్ అయిపోయింది. ఇది చాలా తక్కువ కాస్ట్ కూడా, కాకినాడ కళామందిర్లో తీసుకున్నాను. ఇది అక్క సెలక్షనే, నాది కాదు. నాకు శారీస్ కొంచెం సెలక్షన్ చాలా తక్కువ తెలుస్తుంది. అదే డ్రెస్సులు అనుకోండి నచ్చింది తీసేసుకుంటాను, అది మంచి కలర్సే తీసుకుంటాను డ్రెస్సుల్లో అయితేనే. శారీస్లో కొంచెం సెలక్షన్ అయితే నాకు చాలా తక్కువ. దీన్ని ఇప్పుడు బ్లౌజ్ అటాచ్ చేసి కుట్టాలి. ఇంక ఇవాళ మార్నింగ్ పూజ చేసుకున్నాను, ఇంకా ఈ మధ్యాహ్నం నుంచి పనులు పెట్టుకున్నాను. ఇంకా అంటే మనకి టైం వేస్ట్ అవ్వకుండా ఏదో పని చేసుకుంటే చాలా బెటర్. ఎందుకంటే మైండ్ ప్రశాంతంగా ఉంచుకోవాలి. ఏదో ఒక ఆలోచనతో బుర్ర పాడు చేసుకునే కన్నా మన మైండ్ ఎప్పుడు ఏదో పని చేస్తూనే ఉండాలి. అప్పుడే మనం ఒకరి జోలికి వెళ్ళకుండా ప్రశాంతంగా ఉంటాము. లేదనుకోండి లేనిపోని సోది చెప్పుకుంటే టైం వేస్ట్ తప్ప ఏముండదు అని నా ఫీలింగ్ అనమాట. నేను కొంచెం ఎక్స్పీరియన్స్ చేసి చెప్తున్నాను. ఇంకా తర్వాత దీన్ని స్టిచ్ చేసుకోవడానికి కొంచెం టైము, అంటే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే ఒక జస్ట్ 2 మినిట్స్లో వేసేస్తుంది. కానీ ఇంకా అంటే మనకి ప్లీట్స్ ఎక్కువ వచ్చాయనుకోండి ఉంచుతాను, నాకు అంత కంఫర్ట్ లేకపోతే ఇప్పేస్తాను అనమాట. రేపు కట్టుకున్నప్పుడు చూడాలి ఎలా ఉంటుందో, దాన్ని బట్టి ఉంచుతాను, లేదంటే తీసేస్తాను. అందుకే ఇంక మిషన్ కుట్టు అయితే వేయలేదు. ఇంకా మనకి సో నేను ఎలాగో ప్రీప్లీట్ చేస్తున్నాను కదా, మెజర్మెంట్స్ చూసుకుంటున్నాను. ఇంకా షోల్డర్ దగ్గర ఇంకా అవన్నీ కూడా ఒక 3 పిన్స్ అయితే పడతాయి. నేను ఫుల్ వీడియో ఫుల్గా చూపించాను కానీ ఆల్మోస్ట్ అయితే saree prepliting చూపిస్తాను. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. కాకపోతే ఇది మాకు సింపుల్గా ఏమి రాలేదులేండి, ఒక 2-3 డేస్ అయితే పట్టింది. ప్రాక్టీస్ ఉండాలన్నమాట. ఇది నేను స్టార్టింగ్ బ్యూటీషియన్ కోర్స్ నేర్చుకునే సెకండ్ డేనే saree prepliting అయితే నేర్చుకున్నాను. ఫస్ట్ అయితే నేను అసలు జీవితంలో మర్చిపోలేను. వర్క్ వచ్చేంత వరకు కూడా మనకి కొంచెం భయము, ఇబ్బందిగా అనిపిస్తుంది కదా. వన్స్ ఒకసారి వర్క్ వచ్చేసింది అనుకోండి, అన్నీ మనకే వచ్చు, మనకే చాలా ఈజీ వర్క్ అని అనుకుంటామన్నమాట. అంటే ఫస్ట్ నేను నేర్చుకున్నది ఎప్పటికీ మర్చిపోలేను, స్కాల్ప్ మసాజ్. అసలు ఆ మసాజ్ అయితే నాకు 1 వీక్ పట్టిందనమాట ప్రాక్టీస్కి. అసలు ప్రతి వర్క్ కూడా హ్యాండ్సమ్ ప్రాక్టీస్ కంపల్సరీ ఉంటుంది. మేము నేర్చుకునే సర్వీస్ అయితే the best service అని చెప్పొచ్చు. చాలా బాగుంటుంది. వచ్చేంత వరకు రుద్దుతానే ఉంటారనమాట. ఇంకా ప్లఫీ ప్లీట్స్ పెట్టుకున్నాను. ప్లీట్స్ చూసారా, నేను బ్లౌజ్ అటాచ్ చేయడం వల్ల ప్లీట్స్ ప్లఫీగా చాలా ఎక్కువ కూడా వచ్చాయి. అప్పుడే మనకి శారీ ఇంకా ఎలివేట్ అవుతుంది అనమాట, ఎలివేట్ బాగా కనిపిస్తుంది. సో నేనైతే ప్లఫీగానే ఉంచుకున్నాను, ఐరనింగ్ ఏం చేయలేదు. నాకు ప్లఫీ ప్లీట్స్ ఉంటే నచ్చుతుంది, అంటే బాగుంది కదా అనేసి అలానే ఉంచాను. అక్కడ ఐరనింగ్ ఏమి చేయకుండా ప్లఫీ ప్లీట్స్తోనే ఫోల్డింగ్ అయితే చేసి చూపిస్తున్నాను మీకు. నేను ఇంకా లెంతీగా ఏం చూపించట్లేదు, ఎందుకంటే చాలా వీడియోస్ ఉంటాయి. వీడియోస్ చూస్తే కాదు, మనం వెళ్ళి నేర్చుకుంటేనే బాగా వస్తుంది అనమాట. నేనైతే బాక్స్ ఫోల్డింగ్ కూడా చేశాను. ప్లఫీ ప్లీట్స్ దగ్గర ఐరనింగ్ చేయకూడదు. ఇంకా నేను పిన్నీస్తో కూడా ఏం సెక్యూర్ చేయలేదు, జస్ట్ అలానే లోపల ప్లఫీ ప్లీట్స్ని అయితే అలా ఉంచేసి ఫోల్డ్ చేసేసుకున్నాను. సో తర్వాత అయితే ఇంక బయటికి కూడా వెళ్ళొచ్చాను. ఇంకా రేపు కొన్ని గ్రాసరీస్ అయితే లేవు. టీ పొడి వచ్చేసి అసలు లూజ్ కొన్నాను అనమాట. లూజ్ ఇది ఉంటుంది కదా టీ పొడి, అది కొన్నాను, అస్సలు బాగాలేదు. ఇంకా దాన్ని అయితే ఇంకా ఒక కవర్లో ఎవరికైనా ఇచ్చేద్దామని ఒక కవర్లో వేసేసి 3 రోజెస్ అయితే తెచ్చుకున్నాను. 3 రోజెస్ కానీ చక్రా గోల్డ్ కానీ టీ పొడి నచ్చుతుంది. 3 రోజెస్ అయితే తెచ్చుకున్నాను. చాలా కాస్ట్ ఉండింది అసలు టీ పొడి. లూజ్ కొంచెం కాస్ట్ తక్కువ అని కొన్నాను, కానీ ఏదైనా కాస్ట్ తక్కువ ఖర్చుది అంతే తక్కువ రేటుది అలానే ఉంటాయి. సో ఎలా అయినా కొంచెం రేట్ ఎక్కువైనా సరే క్వాలిటీ బాగుంటాయి కదా అనిపించింది. రేటుకి తగ్గట్టే క్వాలిటీ క్వాంటిటీ కూడా ఉంటాయి. ఆ తక్కువ రేటుది తక్కువ రేట్లానే ఉంటుందని అప్పుడు అనిపించింది. అసలు టీ అస్సలు తాగలేకపోయేదాన్ని. ఇంకా దాంతోపాటు అది ఉండగా దాని మిక్సింగ్ కూడా 3 రోజెస్ చిన్న పొట్లం కలిపాను, కానీ అస్సలు వరస్ట్ అయిపోయిందనమాట. ఇంక మొత్తం అంతా తీసేసి కొత్తదైతే వేసాను. ఇంకా ఇవాళ అయితే ప్రశాంతంగా టీ తాగొచ్చు. బయటికి వెళ్ళి వచ్చేసరికి ఇవాళ మార్నింగ్ నుంచి పూజ వంట, ఇంకా శారీ పని పెట్టుకున్నాను కదా, ఇవన్నీ పనులు ఏంటంటే లేట్ అయ్యి అలా మెల్లిగా లేట్ అయిపోయాయి. ఇంక ఇవాళ మార్నింగ్ నుంచి పనులే పెట్టుకున్నాను అనమాట. సో ఒక్కొక్కసారి ఎందుకో యాక్టివ్గా పని చేయాలని అనిపిస్తుంది. ఇంకా ఇది అంతా కూడా ఇవాళ పెడుతున్న వీడియో సాటర్డే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నేను చేసిన పనులు ఇంకా ఇవాళ పెడుతున్నాను. నిన్న సండే కదా, మా వాళ్ళు అస్సలు నాకు మొబైల్ ఇవ్వలేదు నిన్న పెడదామంటేని, ఇంక అందుకే ఇవాళ పెట్టేస్తున్నాను ఈ వీడియో అయితేని. ఇంకా మొత్తం అన్నీ కూడా గ్రాసరీస్ సర్దుకున్నాను. గోధుమ పిండి అవన్నీ మాత్రం ఇంకా ఆ డబ్బా క్లీన్ చేసిన తర్వాత పెడదామనేసి గోధుమ పిండి తెచ్చాను. ఈవినింగ్కి అయితే ఇన్స్టెంట్ పూరీలు తెచ్చాను. ఆ పూరి అయితే చెయ్యాలి అంటే ఇంకా నాకు ఎక్కువ ఇడ్లీ పిండి గ్రైండ్ చేయలేదు ఇవాళ, అందుకోసమే ఇంకా అది instant poori చేసేసాను. ఈ మధ్య ఏంటంటే ఇన్స్టెంట్ పూరీలు పరోటాలు ఎక్కువ వాడుతున్నాను. ఎక్కువ వాడకూడదు, బట్ ఏంటంటే మనకు కొంచెం బద్ధకం వచ్చి అవి తెచ్చేస్తున్నాను. ఇంక ఇవాళతో ఇదే లాస్ట్. మా వాడైతే స్ట్రిక్ట్గా ఇంక చెప్పేశాడు, ఇవి అస్సలు బాగాలేదు తీసుకురాక అనేసి. కాకపోతే నాకెందుకో బాగానే నచ్చాయి, కొంచెం ఆయిల్ పీల్స్తున్నాయి కానీ చాలా పొంగినట్టు ఉన్నాయన్నమాట. నాకు పూరి చాలా ఇష్టము, పొంగితేనే, నాకు అస్సలు పొంగదు. ఈ పూరి అయితే చాలా బాగా పొంగింది. దీనికి కర్రీ వచ్చేసి ఇంకా బొంబాయి చట్నీ చేశాను, అంటే శనగపిండి కర్రీ అయితే చేశాను. ఇంకా అదే చేసేసి ఇంక పూరి అయితే తినేసాము. నైట్కి డిన్నర్ ఇంతే, instant poori. ఇది వచ్చేసి సండే. సండే నేను ఫంక్షన్కి వెళ్తున్నాను, శారీ రెడీ చేసుకున్నాను అని చెప్పాను కదా, ఇంక ఇప్పుడు అందుకే రెడీ అవుతున్నాను అనమాట. నో మేకప్ లుక్ చేసుకున్నాను, జస్ట్ కన్సిలర్ చేసుకొని పౌడర్ అప్లై చేసేసుకుని లిప్స్టిక్ అయితే వేసేసుకున్నాను. మ్యాట్ వేసుకుంటాను, నాకు లాంగ్ లాస్టింగ్ ఉంటుంది, అదే నచ్చుతుంది అనమాట. నాకు గ్లాసీ నచ్చదు, ఎందుకంటే అది పోతుంది. మ్యాటీగానే వేసుకుంటాను. ఇంకా దాన్ని ఫిక్స్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు మా వాడైతే 1 అవర్ ముందే రెడీ అయిపో, కొంచెం నువ్వు నేను లేటుగా రెడీ అవుతానని వాళ్ళ ఫీలింగ్ అనమాట. కాకపోతే వాళ్ళకన్నా ముందు నేనే రెడీ అయిపోయానులేండి. నా మేకప్ అయితే కంప్లీట్. అలాగే నేను ప్రీప్లీట్ చేసుకున్న శారీ కూడా కట్టేసుకున్నాను. సో జ్యువెలరీ కూడా వేసుకుని ఇప్పుడైతే బయలుదేరిపోవడమే, నా కోసం వాళ్ళు వెయిటింగ్ అనమాట. ఇంకా మేము వెళ్ళేసరికి అక్కడ జనాలు చాలామంది వచ్చేసారు, ఫుల్ క్రౌడ్ ఉండింది. ఇంకా కొంచెం ముందు వెళ్తే బాగుండని అనిపించింది, ఎందుకంటే ఫుడ్ కోసం కాదు, అంత క్రౌడ్ ఉంటే నాకు ఎందుకో అసలు తలనొప్పి వచ్చేస్తుంది అనమాట. తక్కువ జనంలో ఉండి ప్రశాంతంగా తినేసి తొందరగా ఇంటికి వచ్చేయాలి. ఇంక నేనైతే రెడీ అయిపోయాను కదా, వెళ్తున్నాను. ఇంకా తాళం మర్చిపోయాను అనమాట. అలానే చిల్లర డబ్బులు పట్టుకెళ్ళడం మర్చిపోయాను, ఆటోకి ఛార్జెస్ అవి మళ్ళీ బ్యాక్కి వెళ్ళి తెచ్చుకున్నాను. నేనైతే చాలా సింపుల్గా రెడీ అయ్యాను అనుకుంటున్నాను, ఎందుకంటే వెళ్ళేది మెచ్యూర్ ఫంక్షన్కి, అందుకే చాలా సింపుల్గానే రెడీ అయ్యాను. హెయిర్ స్టైల్ కూడా ఇంకా ఫ్రెంచ్ చేసేసుకున్నాను అనమాట. అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ వీడియో సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. బాయ్.